మేము ఇది ఎప్పటి నుంచో ఊహిస్తుందేనండి, ఇది ఎప్పటి నుంచో ఊహిస్తుంది. ఆల్రెడీ కేకే సర్వే దాటి ఆ పరిమితి దాటి 164 సీట్లు సాధించుకున్నాము. కేకే సర్వే అయితే 161 సీట్లే అనింది, కానీ 164 ఎన్ని సర్వేలున్నా ఆర్ఆర్ సర్వేనే నమ్మారు. కానీ ఈరోజు ఓ 2 వారం ముందు తుఫాన్ అన్నారు, కానీ వారం లేట్ అయ్యి తుఫాన్ వచ్చింది. ఇది ప్రజల తిరుగుబాటు, ఇది ప్రజల ప్రభుత్వమే తిరుగుబాటు చేశారు. ఇదేంటంటే 2009లో కూడా కూటమి ఉంది, 4 పార్టీలు కలిపి. 2014లో కూడా 3 పార్టీలు కలిపి కూటమి ఉంది. అప్పుడు రాని సీట్లు ఇప్పుడు ఎందుకు వచ్చాయంటే ప్రజలు వ్యతిరేకత ఎక్కువైందండి. ప్రజల వ్యతిరేకత ఎక్కువైంది. ప్రజలు ప్రభుత్వం మీద వ్యతిరేకత గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వం చేస్తున్న చర్యలు కానీ, అసెంబ్లీలో మాట్లాడుతున్న ఉచ్చారణలు కానీ, మాటలు కానీ ప్రజలందరూ ఇప్పుడు బాగా ఈ సోషల్ మీడియా వచ్చి అందరూ అవేర్నెస్ క్రియేట్ అవుతున్నారండి. ఇక మీదట ఇప్పుడు మా ప్రభుత్వమైనా పవన్ కళ్యాణ్ గారు ఇండియాలో ఫస్ట్ టైం 21 out of 21 100% మేము గెలుచుకున్నాము. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా ఆంధ్రప్రదేశే మూల స్తంభంగా ఉంది. ఇప్పుడు ఈ 21 సీట్లు ఎన్డీఏ ప్రభుత్వానికి చాలా ముఖ్యము. దీని ద్వారా మన రాష్ట్రానికి చాలా మేలు కలుగుతుందని, తద్వారా ఇప్పుడు వచ్చిన మా ప్రభుత్వం కూడా చాలా మంచిగా ముందుకు వెళ్తుందని మేము ఆశ.
ఒక జన సైనికుడిగా మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? 21/21 అంటే 21కి 21 సాధించే ఎక్కడా కూడా లేనటువంటి విధంగా 21 సీట్లు మాత్రం ఆయన కేటాయించారు. అయితే 21 సీట్లను కూడా పవన్ కళ్యాణ్ పక్కాగా విజయం సాధించారు. అది కూడా వేలాది ఓట్ల మెజార్టీ వచ్చింది. ప్రజల నుంచి ప్రభుత్వం మీద వ్యతిరేకత వల్ల వచ్చిందంటారా, లేదా ఈవీఎంల వల్ల ఏమైనా జరిగిందంటారా?
ఇప్పుడు 21కి 21 సాధించడం అనేది చరిత్రలో ఇంక ముందెన్నడూ జరగలేదు. ఇక మీదట ఎప్పుడు జరగదు కూడా. 100% గెలుపు అనేది. ఇప్పుడు 21/21, 2/2 కూడా మీరు మర్చిపోయారు. 2 ఎంపీలు కూడా కైవసం చేసుకున్నాం. ఈరోజే మంగళగిరి పార్టీ ఆఫీస్లో ప్రమాణ స్వీకారం కూడా జరిగింది పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలోనే. ఇప్పుడు ఏంటంటే ఇది ఈవీఎంలు కాదండి, మేము కౌంటింగ్కి వెళ్ళాము. కౌంటింగ్లోని పోస్టల్ బ్యాలెట్తో పాటు కొన్ని వీవీప్యాట్లు కూడా లెక్కించాం. వీవీప్యాట్లలోని మొత్తము అక్కడ ఎంతమంది అభ్యర్థులు ఉన్నారో అన్ని బాక్సులు ఉంటాయి. అక్కడ అక్కడ టీడీపీ సీటు ఉంటే టీడీపీ బాక్స్ నిండిపోతుంది, జనసేన సీటు ఉంటే జనసేన బాక్స్ నిండిపోతుంది. మరి ఈవీఎంలు మీరు అంటున్నారు ఈవీఎంలో ట్యాంపరింగ్ అది అని, మరి వీవీప్యాట్లలోని స్లిప్పులు లెక్క పెట్టినప్పుడు ఎందుకు బాక్సులు నిండుతున్నాయి అంటే ఈవీఎంలు మీరు ప్రతి వీవీప్యాట్ మేము మళ్ళీ రెడీ, ప్రతి వీవీప్యాట్ ఓపెన్ చేసుకోండి. మళ్ళీ మేము స్వయంగా మీరు గవర్నమెంట్ వాళ్ళందరినీ పెట్టండి, ఎలక్షన్ కమిషన్ గవర్నమెంట్ పెట్టండి, ఏ ఈవీఎం ఫాల్ట్ లేదు. ఇది ప్రభుత్వం మీద ప్రజలు వ్యతిరేకించి ఆడవాళ్ళ మీద, రూరల్ ఆడవాళ్ళ మీద మీరు వాళ్ళ మీద నమ్మకం పెట్టుకున్నారు. కానీ ఆడవాళ్ళకు కూడా వాళ్ళు పడుతున్న శ్రమ, ఏం భర్త పడుతున్న శ్రమ భార్యకు తెలీదా? పిల్లలు పడుతున్న శ్రమ ఆ తల్లికి తెలీదా? ఆడదంటే ఓన్లీ ఆడది కాదు, ఒక భర్త, ఒక భార్య, ఒక తండ్రి, ఒక ముసలి వాళ్ళకి ఎంత ఇబ్బంది పెట్టారంటే పెన్షన్లు ఆఫీసర్ చంద్రబాబు నాయుడు మీద ఇచ్చేశారు. మొన్న నేనే రోడ్ల మీద వెళ్తుంటే ట్రాఫిక్ జామ్లో ఆపేసి.
యాక్చువల్గా ట్రాఫిక్ ఉందని ఆ రోడ్డు ఉంది. మేము ఇక్కడ ఓన్ హౌస్ ఉన్నోళ్ళమే. మేము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు.
ఈవిడ కూడా ఒక సెకండ్ ఉందన్న.
యాక్చువల్గా ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్ ఉంచకపోవడం బెటర్. చాలా అక్కడ బ్రిడ్జ్ మీద నుంచి చాలా వరస్ట్గా ట్రాఫిక్ అబ్బాయిలు కుర్రోళ్ళు వెళ్తున్నారు. ఎస్పెషల్లీ 18 ఇయర్స్ దాటని ఎదవలైతే ఘోరంగా వెళ్తున్నారండి. సో దానికి డివైడర్ ఉంచడం మంచిది,
అంటే ఈ డివైడర్ తొలగించడం మంచిదా, డివైడర్ పెట్టడం మంచిదా?
పెట్టడమే మంచిదండి. చాలా యాక్సిడెంట్లు ఇదయ్యాయి. పార్టీ పరంగా అయితే దయచేసి మాట్లాడొద్దు అక్కడ.